నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం చాలా సంతోషాన్ని కలుగచేస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో అర్చన చేయించండి. వృషభ రాశి వార్లకు ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. కొన్ని రకాల నూతనమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భాలుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఆకస్మికమైనటువంటి కొన్ని రకాల ఆహ్వానాలు అందుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కుటుంబ అవసరాల కోసం కొన్ని రకాల వస్తువులను కొనుగోలు చేసేందుకు ఆలోచనలు చేస్తుంటారు. స్నేహితులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. దగ్గరి వ్యక్తులతో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి నిర్ణయాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. సింహరాశి వారు తాము అనుకునేటటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. సంఘంలో మంచి ఆదరాభిమానాలు పొందుతుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులతో అనుకూలమైనటువంటి చర్చలు జరుపుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి కలగజేస్తుంది. జీవిత భాగస్వామి నుండి సహకారాన్ని పొందుతూ ఉంటారు. క్రయ విక్రయాలలో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కీలకమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు నిర్మాణ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వ్యక్తులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు, శుభవార్తలు సంతోషాన్ని కలుగచేస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కలగజేస్తుంటుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి లాభాలుంటుంటాయి. స్నేహితులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణునికి అర్చన నిర్వహించండి. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు ప్రయాణాల్లో కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దుబారా ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబాష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు అప్పుల యొక్క బాధలు లేదా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. శ్రమాధిక్యత వలన కాస్త ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలతో అర్చన నిర్వహించటం, సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, పరమాన్నమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు మానసికమైనటువంటి ఒత్తిడి తగ్గిపోతుంది. కీలకమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జాజి పుష్పాలతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.